హాయ్ అండి. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే మనకి శరీరానికి చలువ చేసేటువంటి పెసరపప్పుతో చారు ఎలా చేసుకోవాలో చూద్దాం. సో ఇది చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. Welcome to my channel Lucky Chitti. So ఈరోజు దీనికోసం ఏంటంటే మనం ముందుగా పెసరపప్పుని తీసుకుని దీన్ని నానబెట్టుకోవాలని అవసరం లేదండి, ఎందుకంటే త్వరగానే కుక్ అయిపోతాయి. ఇక్కడ ఏంటంటే నేను ఇంట్లో తయారు చేసిన పెసల నుంచి ఈ పెసరపప్పు అనేది తయారు చేసుకున్నాము. సో అందుకే ఇదేంటంటే నార్మల్గా షాప్లో కొన్నటువంటి పెసరపప్పు అయితే మనకి కొద్దిగా కూడా అసలు పొట్టు లేకుండా ఎల్లో కలర్లో ఉంటుంది కదా, బట్ ఇది ఇంట్లో ప్రిపేర్ చేసింది కాబట్టి ఈ విధంగా ఉంది. సో ఈ పెసరపప్పును తీసుకుని మనం 3 to 4 times అనేది బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని కుక్కర్లో ఏంటంటే మనకి వాటర్ ఎక్కువగా యాడ్ చేసుకోకండి. సో సుమారుగా ఒక 1 కప్కి 1 కప్పు వాటర్ సరిపోతుంది. ఆ తర్వాత దీనిలోనే కొద్దిగా ఆయిల్, పసుపు వేసుకుని దీంట్లో పాటుగా ఒక 2 మీడియం సైజు టొమాటో అయితే ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకుని దీంట్లో వేసుకుని కుక్కర్ మూత అయితే పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. పప్పు ఒకవేళ మీరు ముందుగా నానబెట్టుకుంటే ఏంటంటే ఒక 2 విజిల్స్ అయితే సరిపోతుంది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనము ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసుకొని ఈ విధంగా మ్యాష్ చేసుకోవాలి. మ్యాష్ చేసుకున్న తర్వాత దీంట్లోనే ఇక్కడ కొద్దిగా కారం అయితే యాడ్ చేసుకుని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే కొద్దిగా చింతపండు గుజ్జును కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో అయితే రికార్డ్ అవ్వలేదండి. సో చింతపండు గుజ్జు కూడా యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత తగినన్ని వాటర్ అయితే అడ్జస్ట్ చేసుకోండి. ఒకవేళ పలుచగా కావాలి అనుకునే వాళ్ళు ఏంటంటే కాస్త ఎక్కువ వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఏంటంటే మనకి రోలింగ్ బాయిలింగ్ అంటే బాగా మసిలే వరకు ఈ విధంగా అయితే బాయిల్ చేసుకోవాలి. ఎందుకంటే మనం చింతపండు గుజ్జు యాడ్ చేసుకున్నాం కదా, అదేవిధంగా వాటర్ కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి బాగా మనం మరిగించుకోవాలి. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకొని వేరొక గిన్నె పెట్టుకుని దానిలో మనం తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, అదేవిధంగా వెల్లుల్లి వేసుకుని మనము కొద్దిగా వేయించుకోవాలి. మామూలుగా పప్పు చారు ఇలాంటి వాటికి వెల్లుల్లి అయితే కంపల్సరీ. వెల్లుల్లి వేస్తే ఆ టేస్టే వేరు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అదేవిధంగా దీంట్లోనే సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి దోరగా వేయించుకోవాలి. దీంట్లో ఏంటంటే ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి. ఇంగువ హెల్త్కి మంచిది. అదేవిధంగా మనకి చారు లాంటి రెసిపీస్ చేసేటప్పుడు ఇంగువ యాడ్ చేసుకోవడం వల్ల ఎక్స్ట్రా ఫ్లేవర్ అయితే యాడ్ అవుతుంది. సో ఆ తర్వాత దీన్ని మనము ఆనియన్స్ అనేవి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము దీనిలో మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, అదేనండి ఉడికించుకుని పెట్టుకున్నటువంటి చారు ఉంది కదా, ఆ చారుని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని మనము సాల్ట్ చెక్ చేసుకుని సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుని ఈ విధంగా అయితే మరిగించుకోవాలి. సో ఒక 5 to 10 minutes వరకు మరిగించుకుంటే సరిపోతుంది. మనకు పైన ఆయిల్ లేయర్ ఫామ్ అవుతుంది, అప్పుడు బాగా కుక్ అయినట్టు. అదేవిధంగా స్మెల్ కూడా మంచి ఫ్లేవర్తో స్మెల్ వస్తుంది, అప్పుడు బాగా కుక్ అయిపోయినట్టు. చూసారా, ఈ విధంగా ఫైనల్గా మనము కొత్తిమీర వేసుకుని అయితే సర్వ్ చేసుకోవచ్చు. అంతేనండి, చాలా టేస్టీగా ఉండేటువంటి, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేటువంటి పెసరపప్పు చారు అయితే రెడీ. చూసారా, వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.